Oyo రూమ్లో అడ్డంగా దొరికిపోయారట ఇంద్రజ అలాగే సుధీర్. వెంటనే షాక్ అయిపోయారట రష్మి ఈ విషయం తెలుసుకొని. ఇక వీటికి సంబంధించిన విషయాలైతే ప్రస్తుతానికి సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం. సుధీర్ అలాగే ఇంద్రజ గురించి మనందరికీ ప్రత్యేకంగా పరిచయం ఏమక్కర్లేదు. బుల్లితెరలో ఎంత బాగా కలిసి ఉంటారో, ఏ ప్రోగ్రాంలోనైనా ఇంద్రజ గారు అటెండ్ అవుతూనే ఉంటారు. ఇంద్రజ గారిని చీఫ్ గెస్ట్గా పిలిచి బుల్లితెర మొత్తం చాలా చాలా ఎంజాయ్ చేస్తూ ఉంటారు. ఒకప్పుడు ఒక స్టార్ హీరోయిన్గా పేరు ప్రఖ్యాతలు గాంచింది ఇంద్రజ. ఇప్పటికి కూడా తల్లి పాత్రలు పోషిస్తూ తెలుగు ఫిలిం ఇండస్ట్రీలో మంచి గుర్తింపు తెచ్చుకున్నారు. ఇక అప్పటి నుంచి కూడా సుధీర్ మరి తనతో పాటు సినిమాలలో ఛాన్స్ రావాలి అని చెప్పి తనతో చాలా చాలా క్లోజ్గా ఉంటారు. ఒక తల్లి కొడుకుల సంబంధం ఎలా ఉంటుందో వారిద్దరి మధ్య బాండింగ్ అలా ఉంటుంది. ఇక దాంతో వారిద్దరు ఒక షూటింగ్ నేపథ్యంలో హోటల్ రూమ్లో ఉండడంతో అందరూ కూడా షాక్ అయిపోయారట. ఇలా రూమ్ తీసుకుని అలా ఉన్నారు ఏంటి అని కూడా షాక్ అయిపోయారట. ఎప్పుడైతే వీరిద్దరు రూమ్ తీసుకొని అక్కడ ఉన్నారని తెలిసిందో మరి అప్పుడే వెంటనే షాక్ అయిపోయిందట రష్మి. కానీ వారిద్దరి మధ్య బాండింగ్ తనకు తెలిసినప్పటికీ కూడా కొన్ని కొన్ని సందర్భాలలో మన మనసే మనల్ని మోసం చేస్తుంది అన్నట్టుగా రష్మి ఒక్కసారిగా వారిద్దరిని హోటల్ రూమ్లో చూసి షాక్ అయిపోయిందట. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలు అయితే సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం.